హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So మీరందరూ చూశారు కదా తమ్మునేల్ మీద ఏదైతే టాపిక్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడబోతున్నాను. సో నిజంగా ఓ, ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇది. ఎందుకంటే మనందరికీ తెలుసండి హర్ష సాయి. సో ఈ పేరు వింటే మనందరికీ గుర్- గుర్తొచ్చేది ఏంటి అంటే హెల్పింగ్ నేచర్. సో అతన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి హెల్ప్ చేశారు కూడా. సో అతన్ని చూసి చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అతన్ని చూసి చాలామంది టాటూ చేయించుకోవటం, అతని పేరు బైకుల మీద రాయించుకోవటం, ఇలాంటి చాలా చాలా ఇన్సిడెంట్లు మనం చూసాం. కానీ మనకు తెలిసిన హర్ష సాయి వేరు. అంటే మీకు హర్ష సాయి పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నేను ఇప్పుడే జస్ట్ ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నప్పుడు. సో ఇప్పటి నుంచి ఒక వన్ అవర్ బ్యాక్ అంటే ఎగ్జాక్ట్గా సిక్స్ ఫార్టీకి సో అన్వేష్ అన్న వీడియో అయితే రిలీజ్ చేశాడు. నిజంగా ఆ వీడియో ఫుల్ వీడియో చూసాను నేను. వామ్మో, నిజంగా అసలు అంత నిజంగా చాలా డెప్త్గా చెప్తున్నాడు. రేపు ఎగ్జాక్ట్గా ఇదే టైంకి నేను రేపు విత్ ఆడియో రికార్డింగ్తో నేను మీ ముందు వీడియో తీసుకొని వస్తానని చెప్పి చెప్తున్నాడు. అదేంటి అంటే హర్ష సాయి ఒక పెద్ద మోసగాడు, హర్ష సాయి అంత మోసగాడు ఈ ప్రపంచంలోనే లేడు. సో ఇతనికి కొన్ని వందల ఉరిశిక్షలు వేసినా కూడా తప్పు లేదు అంటున్నాడు. అరే ఏందబ్బా ఇలా మాట్లాడుతున్నాడా? నేను వీడియో మొత్తం చూస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే అతను ఇచ్చేది పది రూపాయలు ఒక వీడియోలో, అతను హెల్ప్ చేసేది పది రూపాయలు అయితే ఆ వీడియో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రావడం వల్ల దాని మీద కొన్ని లక్షలు వస్తాయి. అతను ఇచ్చేది పది రూపాయలు, అతనికి వచ్చేది లక్ష రూపాయలు. ఆ లక్షలో మళ్ళీ అదే వీడియోలో మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం. ఒక ఇంటర్వ్యూలో హర్ష సాయి చెప్పాడు, ఒక బెట్టింగ్ యాప్కి మీకు ఎంత అమౌంట్ ఇస్తారు అంటే ఆల్మోస్ట్ ఒక ఐదు వందల కోట్ల వరకు కూడా ఇస్తారు అని చెప్పేసి చెప్పాడు. అరే అంత ఇన్కమ్ ఎలా వస్తుంది? సో మీరు ఆలోచించండి, ఒక పర్సన్ ఒక బెట్టింగ్ యాప్కి ఐదు వందల కోట్లు ఇస్తాను అన్నాడు అంటే ఆ బెట్టింగ్ యాప్కి మరి అతనికి ఎన్ని కోట్లు రావాలా? ఒక ఐదు వేల కోట్లు వస్తేనే కదా అతను ఇంత ఇస్తానేది. సో ఆలోచించండి, ఇక్కడ ninety percent middle class people మాత్రమే బెట్టింగ్స్ ఆడుతున్నారు. అది రమ్మీ కావచ్చు, ఆన్లైన్ గేమ్స్ ఏమైనా కావచ్చు, మనీ పెట్టి ఆడారు. అంటే ఎక్కువ teenagers twenty five to eighteen to and twenty five thirty thirty five between ఉన్నారు. చాలామంది సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు because of online betting games. మరి ఈ బెట్టింగ్ గేమ్స్ అనేవి ఎందుకు ఆడుతున్నారు అంటే పైసా, పైసా కోసం. సో ఈ పైసా ఏదైతే ఉందో ఈజీగా సంపాదించాలి. ఒక నైట్ మొత్తం ఆడేసి పొద్దుకల్లా కోటీశ్వరుడు అయిపోవాలి, ఈజీగా లైఫ్ సెటిల్మెంట్ అయిపోవాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్క పర్సన్ గేమ్స్ అనేవి ఆడుతున్నారు. సో ఇక్కడ మనం ఆలోచిస్తే మరి హర్ష సాయి మీద ఎందుకు టాపిక్ వచ్చింది అంటే నా అన్వేషణ, ప్రపంచ యాత్రికుడు అన్వేషణ గారు ఇప్పుడు మొన్నటిదాకా నాని వేసుకున్నాడు, తర్వాత ఇమ్రాన్ భాయ్ వేసుకున్నాడు, భయ్య సన్నీ యాదవ్ వేసుకున్నాడు, ఇప్పుడు తిమింగలం పెద్ద సొరచేప హర్ష సాయి మీద కన్నుపడింది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే హర్ష సాయి మీద ఎందుకు పడింది అంటే, సో హర్ష సాయితో కంపేర్ చేసుకుంటే వీళ్ళంతా చోటా బచ్చా, వీళ్ళంతా ఎవరు తక్కువ తక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు చోటా బచ్చా అంటే. సో హర్ష సాయికి ఆల్మోస్ట్ మూడు కోట్ల పైన ఉన్నారండి ఫాలోవర్స్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా. సో అక్రాస్ the world ప్రపంచం మొత్తం ఉన్నారు హర్ష సాయికి. అతను ఎన్నో డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా చేశాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అనమాట, ఒక పర్సన్ దగ్గర నేను కనుక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ నేను చేయకపోతే అతను ఆ ప్రమోషన్ వేరే అతను కూడా చేస్తారు కదా, చిన్న వాళ్ళు చిన్న క్రియేటర్స్ ఎవరో ఒకరు చేస్తారు కదా, అదేదో నేనే చేస్తే అయిపోయింది కదా అని ఆలోచనతో చేశాను తప్ప వేరే ఆలోచనతో చేయలేదంట. ఒక చిన్న క్రియేటర్ అంటే ఏంటి, ఒక పదివేలు ఇరవై వేలు ఒక యాభై వేలు ఒక లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ దృష్టిలో. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి, ఒక చిన్నవాడు చేస్తే తక్కువ మందికి వెళ్తుంది కాబట్టి తక్కువ మంది సో దాన్ని ఆడి నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. నీకు మూడు కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు, మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఎంతమంది సో జీవితాలు నాశనం అయిపోయి ఉంటాయి ఆలోచించండి ఒకసారి. సో జనరల్గా ఈ చేత్తో చేసిన సహాయం ఈ చేతికి తెలవకూడదు అనే ఒక నినాదం ఉంది కదా. మరి ఈ హర్ష సాయి అనే పర్సన్ సహాయం చేసినట్టే చేస్తున్నాడు, కానీ దానివల్ల కొన్ని వందల కుటుంబాలు సో ప్రాణాలు కోల్పోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకంటే రూపాయి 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 కూడబెట్టి వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకోవడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్న పర్సన్స్ ఈ వీడియో చూడటం వల్ల అరే హర్ష సాయి మంచి చేశారా, హర్ష సాయి చెప్పాడు అంటే ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం రా అని ఆ లింక్ని క్లిక్ చేసినప్పుడు ఆ యొక్క పేదవాడైనా మిడిల్ క్లాస్ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ లింక్లోకి వెళ్ళి ఈ గేమ్ను ఒకసారి ఆడితే పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తాయి. ఒకవేళ అతని దగ్గర పైసలు లేకపోయినా కూడా ఆ కంపెనీ వాడు ఏం చేస్తున్నాడు, అతను ఒక వంద రూపాయలు రెండు వందలు ఎంతో కొంత ఇచ్చి యాప్ డౌన్లోడ్ చేసుకున్నందుకు గేమ్ స్టార్ట్ చేపిస్తున్నాడు. అరే గేమ్ బాగుంది, దీనిలో డబ్బులు వేసుకొని మనం ఆడితే ఇంకా బాగుంటుందని ఆలోచన వేసుకొని వేసుకొని అట్లా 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 లక్షల నష్టం, సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. వీడియోలు పెడుతున్నారు, చూస్తున్నాం కదా చాలా మంది. సో బెట్టింగ్ గేమ్స్ ఆడి నేను చాలా నష్టపోయాను, సో ఇంత లాస్ అయిపోయింది, నా ఫ్యామిలీకి నేను ద్రోహం చేశాను, సో నాకు మొహం చూపించుకోబుద్ది కావట్లేదు, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, తప్పు చేశాను, సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు చూస్తున్నామా లేదా? మనం చూస్తున్నాం కదా. సో ఇక్కడ నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే my dear brother, so ప్రపంచ యాత్రికుడు అయినటువంటి అన్వేషణ సో ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ మీద దండయాత్రకు దిగాడు. ప్రతి ఒక్క క్రియేటర్ మీద సో అతను దండయాత్ర చేస్తున్నాడు. దయచేసి మనందరం అతనికి సపోర్ట్ చేద్దాం, మంచి కోసం పోరాడుతున్నాడు కాబట్టి సో ఆ మంచి కోసం మనం కూడా మన వంతు సహాయం చేద్దాం. సో ఆ యాత్రికుడు ప్రపంచ యాత్రికుడు అయినటువంటి అన్వేషణ పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఆలోచిస్తే వంద కోట్ల స్కామ్ చేస్తున్నాడు హర్ష సాయి, వంద కోట్ల స్కామ్ చేస్తాడు ఇప్పటికే. అంటే ఎన్నో రకాల కేసులు కూడా అతని మీద ఫైల్ అవ్వడం జరిగింది. అండ్ రీసెంట్గా ఒక అమ్మాయి కూడా అతని మీద రేప్ కేసు పెడితే మొత్తం మన దేశం వదిలిపెట్టి పారిపోయాడు. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ బెట్టింగ్ సో యాప్స్ సంబంధించి మళ్ళీ సో అదే ప్రమోషన్ చేస్తున్నాడు. సో ఇలా ప్రమోషన్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్క మనిషికి సహాయం చేస్తున్నాడు, బాగానే ఉంది, దానివల్ల ఆ వీడియోకి డబ్బులు వస్తున్నాయి. ఇక మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్స్ మీద కూడా మళ్ళీ ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నాడు. చేసేది ఇంత హెల్ప్, దానివల్ల పొందేది ఇంత నేము మనీ. కానీ దీని వెనకాల బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసుకొని చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించండి. మూడు కోట్ల మంది ఉంటే at least just ten percent వేసుకున్నా కూడా ముప్పై లక్షల మంది, వన్ పర్సెంట్ వేసుకున్నా కూడా మూడు లక్షల మంది. అర్థమవుతుందా my dear friends? So ఒకసారి ఆలోచించండి. సో పాజిటివ్గా థింక్ చేయండి. హర్ష సాయి అంటే నాకు కూడా ఒక మంచి ఫీల్ ఉంది. బట్ దీని గురించి ఎప్పుడైతే బయటపడిందో హండ్రెడ్ పర్సెంట్ ఈగర్లీ నేను కూడా రేపు వచ్చే వీడియో కోసం ఎదురు చూస్తున్నా. సో ప్రతి ఒక్కరు తప్పకుండా అన్వేషణ వీడియో ఏదైతే ఉందో అది చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. లాస్ట్ ఇయర్లో యువ సామ్రాట్ అనే వ్యక్తి అతను ఎక్కడో అమెరికాలో ఉండే పర్సన్ హర్ష సాయి మీద ఎగనెస్ట్గా అతను చేసే తప్పు, అతను చేస్తున్న తప్పుడు మార్గం. సో ఆయన చేస్తున్న ప్రతి పని మీకు పైకి అలా కనిపిస్తుంది కానీ బ్యాక్గ్రౌండ్లో చాలా మందికి నష్టం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి చెప్తే అందరూ ఈ యువ సామ్రాట్ మీద, సో అతని మీద నెగిటివ్ అయ్యారు. ఏం పిచ్చోడు వారా, అతను అంత మంచి పని చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు, సో ఎంతో మందికి పేదలకు హెల్ప్ చేస్తున్నాడు, అతన్ని మంచి కాదంటున్నావు, నువ్వే మనిషి అని చెప్పేసి యువ సామ్రాట్ మీదనే జనాలందరూ ఎగ్నెస్ట్ అయ్యారు. బట్ ఫైనల్గా అతను ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇండియాకి వచ్చి మరీ పోరాటం చేశాడు. హర్ష సాయి చేస్తుంది కరెక్ట్ కాదని ఎంతోమంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిశాడు, లాయర్ని కలిశాడు, అతను సొంత డబ్బులు పెట్టుకొని ఎన్నెన్నో చేశాడు. బట్ ఫైనల్గా ఏమైంది, ఇతని మీదే కేసులు పెట్టడం జరిగింది, ఇతనే జైల్లో వేసి మూడు నాలుగు నెలల పాటు జైల్లోనే ఉంచేశారు. ఇలా ఎన్నో రకాలుగా అతను ఏం చేశారు, లోపలేసేశారు, ఇబ్బంది పెట్టారు. Because so money ఉంటే ఏదైనా పని జరుగుతుంది కదా. సో కాబట్టి ఇక్కడ న్యాయం గెలవాలండి. సో ఏది న్యాయం ఏది ధర్మం అనేది మనం ప్రాక్టికల్గా చూసి తెలుసుకునేంత వరకు మనం దేన్ని నమ్మేదానికి లేదు. మరి ఇంత పకడ్బందీగా మన అన్వేషణ గారు మనం చేస్తున్నారు అంటే ఏదైతే పోరాటం ఉందో హండ్రెడ్ పర్సెంట్ నిజం కాబట్టి గవర్నమెంట్ కూడా అన్నకి సపోర్ట్గా ఉంది. సో ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సజ్జనార్ గారు సో ఆయనకి సపోర్ట్ చేస్తూ సో వీళ్ళందరినీ ఎలాగైనా ఈ బెట్టింగ్ యాప్స్ని ఆపేయాలనే ఉద్దేశంతో సో ఈ తీసుకోవడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు సో సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్దాం మనం కూడా. అండ్ మీ యొక్క అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో నేనేమైనా మిస్టేక్ మాట్లాడంటే so I really sorry and thank you thank you so much for watching. Thank you so much. Jai Hind.